శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ, మీకు తెలుసు కదా, ఏ విశేషం వచ్చినా నేను ప్రతి సంవత్సరం పెడుతూ ఉన్నా ఖచ్చితంగా మళ్ళీ ఆ సందర్భానికి తగ్గట్టుగా మన ఛానల్ నుంచి అయితే వీడియో వచ్చేస్తుంది అని చెప్పేసి ఆ హడావిడిలో ఉండటం వల్లే మీకు నేను కేదార్నాథ్కి సంబంధించినటువంటి వీడియో పెట్టలేదండి. అన్నీ మేనేజ్ చేసుకోవాలి కదా. ఈ పూజ ఉంది అంటే దీనికి ముందర కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవాలి, పూజ అందించాలి, ఎడిటింగ్ చేయాలి. మరి నేను అటు ఆ వీడియో మీద కాన్సన్ట్రేట్ చేస్తే మిగతా పనులు కూడా నాకు ఉంటాయి కదా, కాబట్టి అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఇక ఈ సంవత్సరం వారాహి నవరాత్రులు, guptha navaratrulu, ఆషాఢ నవరాత్రులుగా పిలిచేటువంటి అమ్మ ఆరాధనకు సంబంధించినటువంటి విశేషాలతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో చాలా విషయాలు అయితే పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే వారాహి అమ్మ అంటే ఒక రకమైనటువంటి భయంతో కూడుకున్నటువంటి పూజగా ఈ ఏడాది చాలామంది గుండెల్లో నిలిచిపోయింది. అండ్ ఇంకొక విషయం అండి, ఇక్కడ చూపించే దయచేసి కమర్షియల్ కాదు. నేను మీకు ఒక ఫైబర్తో పూజకి సంబంధించిన పీటలు చూపించేదాన్ని కదా, అందులో ఒకటి కాలు విరిగిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి మన ఇదివరకే నేను సత్యనారాయణ స్వామి వారి వ్రతం కోసం అని చెప్పేసి ఒక మంటపం తెచ్చుకొని అప్పట్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. So hand made done by Shashi అని ఇన్స్టాగ్రామ్ పేజ్ అనమాట. వుడెన్ ఐటమ్స్, పూజా ఆర్టికల్స్, గిఫ్ట్స్లో ఈమె చాలా మంచి పేజ్ అనమాట. తనంటే నాకు చాలా ఇష్టము. ఎంత బాగా చేస్తుందో. ఇలా కస్టమైజ్ చేయించుకున్నా మనం దీపాల ప్రమిదలు పెట్టేలాగా అండ్ గంటలు పెట్టేలాగా చక్కగా విశాలంగా ఉండేలాగా, ఇంకా అన్నీ వచ్చే అకేషన్సే కదా, మొత్తం పూజలు స్టార్ట్ అయిపోతాయి ఇంకా ఆషాఢం నుంచి అని చెప్పేసి సింపుల్గా చేయించుకున్నానండి. సో తన పేజ్లోకి వెళ్ళండి, మీకు ఇంకా డీటెయిల్స్ ఉంటాయి. ఇందులో చెప్తే కమర్షియల్ అయిపోతుంది. ఒక షార్ట్ వీడియోలో తన గురించి, నేను తీసుకున్న ఈ పీట గురించి వివరంగా చెప్తానండి. సో డీటెయిల్స్ అయితే మీకు స్క్రీన్ మీద ఇచ్చాను, ఒకవేళ ఎవరికైనా అవసరం అయితే గనక జస్ట్ చెప్తున్నాను అంతే అనమాట. ఇంకా మనకి ఈ 2025లో అయితే జూన్ 26వ తారీఖున స్టార్ట్ అవుతోంది. సాయంత్రము పాడ్యమి అంటే మధ్యాహ్నం 2:30 తర్వాత వస్తోంది పాడ్యమి తిథి. ఎలా అయినా అమ్మవారి పీఠం పెట్టుకోవడం అయినా పూజ అయినా మనం రాత్రిపూటే చేస్తాము, లేదు అంటే పొద్దున్న 5 గంటల లోపల చేసుకోవాల్సి ఉంటుంది వారాహి అమ్మవారి ఆరాధన అనేది. సో ప్రత్యేకంగా గుప్త నవరాత్రులుగా పిలిచేటువంటి అమ్మకు ప్రత్యేకంగా మనం పూజ చేసుకోవడం అనేది, సమయాలు ఉండడం అనేది కూడా గత 3 ఏళ్లుగా మనందరికీ అవగాహన వచ్చింది కదా. సో 26వ తారీఖున సాయంత్రం పీఠం పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి పొద్దున్న నుంచి ఉపవాసం ఉండాల్సి ఉంటుందా అండి? పొద్దున్న నుంచి మరి నియమాలతో ఉండాలా అంటే ఉండాలండి. అసలు యాక్చువల్లీ అమావాస్య సాయంత్రం నుంచే ఉండాల్సి ఉంటుందన్నమాట. 25 సాయంత్రం నుంచే మనం నియమాలకు కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. ఎవరు ప్రత్యేకంగా పీఠం పెట్టుకున్నా కలశాలతో పూజ చేయాలి, ఒక దీక్షలాగా చేపట్టాలి అనుకునేవారు 25 సాయంత్రం నుంచే వీటిని పాటించాల్సి ఉంటుందన్నమాట. లేదు నిత్య దీపారాధనగా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 26తో మొదలవుతున్నటువంటి నవరాత్రులు 9 రోజులు గడిచి జూలై 4వ తారీఖుతో ముగుస్తున్నాయి. జూలై 4 వచ్చేసి శుక్రవారం పడిందండి. సో శనివారం ఉదయం పీఠం కదపాల్సి ఉంటుందన్నమాట. అలా navaratrulu ఎవరైనా చేసుకోవాల్సి ఉంటే మాత్రం ఇది ముహూర్తం అయితే చెప్పాను కదండి, 26 సాయంత్రమే మనం పీఠం పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదా అమ్మవారి ఆరాధన మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ప్రత్యేకంగా అంటే పూజ గదిలో నిత్య దీపారాధనగా చేసుకోవాలి అనుకున్నా 26 సాయంత్రం నుంచి చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ చాలామందికి చాలా సందేహాలండి. ఎందుకంటే ప్రస్తుతం సొసైటీలో చాలా డిస్కషన్స్ నడుస్తున్నాయి. వారాహి అమ్మను పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా, పెట్టుకున్న వాళ్ళు కూడా తీసేసిన వాళ్ళు ఉన్నారు, లేదా కొత్తగా ప్రారంభించాలి అని మనసులో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏదైనా కూడానండి అన్ని ఆరాధనలు, అందరి దేవతామూర్తులు ఒకే రకంగా ఉండరు, ఒకే విధంగా వారికి సంబంధించినటువంటి పూజలు కూడా ఉండవు. ఎవరు ఏం చెప్పినా వాళ్ళు చెప్పేటువంటి విషయం వెనుకున్న పరమార్థాన్ని అర్థం చేసుకునేటువంటిది ఫస్ట్ మనం డెవలప్ చేసుకోవాలండి మైండ్లో. ఎందుకు వద్దు అంటున్నారు అంటే కొన్ని కొన్ని ఆరాధనలకు ప్రత్యేకంగా కొన్ని నియమాలు ఉంటాయి. వాటికి మనం ఖచ్చితంగా కట్టుబడి ఉంటేనే వాటి జోలికి పోవాలి. అమ్మే కదా, అమ్మే ఏం చేసేస్తుంది అని అనుకోకూడదు. అమ్మ మనం తప్పు చేస్తే, సపోజ్ ఇప్పుడు వారాహి అమ్మవారు ఉగ్రదేవతా స్వరూపం. అమ్మని అన్నిట్లో చూసాం కదా వీడియోల్లో, అబ్బా చాలా హడావుడి నడుస్తోంది కదా బయట, మనం కూడా ఒక పటం తెచ్చేసుకుందాం, మనం కూడా ఒక విగ్రహం తెచ్చేసుకుందాము, నాకు ఒక పెద్ద కోరిక ఉంది, ఆ కోరిక కోసం నేను ఖచ్చితంగా ఈ 9 రోజుల పాటు దీక్షగా పూజ చేస్తాను అని అనుకోవడం మంచిది. కానీ తెచ్చిన తర్వాత మూడునాళ్ళ ముచ్చట్లాగా ఒక 2 రోజులు పూజ చేసిన తర్వాత ఇంకా మనసు నిలవకపోవడము, లేదా ఏదైనా కొన్ని మన కర్మ పెద్దదైతే కొన్ని పరీక్షలు ఎదురవుతాయి. ఆ పరీక్షల్ని తట్టుకోలేక భగవంతుడి మీద నింద వేస్తూ ఎప్పుడు గడుస్తాయిరా స్వామి మిగతా 9 రోజులు అని గడపడం లాంటివి, ఇంట్లో ఇబ్బందుల్ని తట్టుకోలేక దేవుడి మీద నిందలు వేయడం లాంటివి, ఇలాంటివన్నీ చేసేస్తూ ఉంటాం. కాబట్టే మనం అంటే guptha navaratrulu అనగానే అండి కొంతమంది ఉపాసనా పరులు, శ్రీ విద్య ఉపాసన చేసేవారు, కొన్ని రకాల మంత్ర ఉపదేశాలు తీసుకున్న వాళ్ళు వీటిని చాలా గోప్యంగా చేసుకుంటూ ఉంటారనమాట. అంత శక్తిని తట్టుకోవడం సామాన్యమైనటువంటి విషయం కాదండి. మనకి తెలుసు, ఆవిడ లలితా పరమేశ్వరి అమ్మవారు, ఈ సృష్టికే మూలమైనటువంటి జగన్మాత, ఆ తల్లికి సర్వసైన్యాధ్యక్షురాలు. ఎంత శక్తి లేకపోతే తనలో లలితా పరమేశ్వరి అమ్మ తన కనుచూపుతోనే శాసించేటువంటి ఆ తల్లి ఎంతో విలువైనటువంటి సర్వసైన్యాధ్యక్షురాలైనటువంటి పదవిని వారాహి అమ్మవారికి ఇస్తారు. మరి అంత శక్తిని మనం తట్టుకోగలమా లేదా? కనీసం ఆ శక్తిని తట్టుకోలేకపోయినా మనం ఆరాధన చేసేటువంటి అవకాశాలు ఈ జీవన శైలి ప్రకారం ఆహారపు నియమాలైన ఒక పద్ధతైన పూజ కోసం మనం పాటించగలమా అనేది నిర్ణయానికి వచ్చిన తర్వాతే అడుగు ముందుకు వేయాలన్నమాట.
ఇది భయపెట్టాలని చెప్తున్నటువంటి మాట కాదు, మనం అర్థం చేసుకోవాలి. ఏ పెద్దలు ఏ మాట చెప్పినా అది మనం సరిగ్గా ఆచరించలేకపోతే దోషాల రూపంలో మన కుటుంబాన్ని పట్టి పీడించేస్తాయన్నమాట. మరేంటి పరిష్కారం అని అనుకుంటే కనుక, అందుకే మీకు నేను ఇక్కడ ప్రత్యేకంగా పీఠం పెట్టి చాలా అలంకారం చేసి చూపిస్తున్నది కేవలం వీడియో పర్పస్ కోసం మాత్రమే. మీకు నేను మాటలు చెప్పాలి అంటే, సమాచారం ఇవ్వాలి అని అంటే కాస్త అలంకారం చేసి చూపించడం అనేది తప్పదండి నా వరకు. సో మనం ఎలా చేసుకోవాలి, చెయ్యాలి అని మనసులో ఉంది, ఎలా కొనసాగించాలి అని అంటే గనక ఇక్కడ మీకు 3 విధానాలు చెప్తున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటి పద్ధతి నిత్య పూజలాగా అమ్మని పూజ చేసుకోవడం. అంటే చాలామందికి వాళ్ళ జీవన శైలి రీత్యా ఇప్పటికీ కూడా ప్రతినిత్యం దీపం పెట్టేటువంటి అలవాటు ఉండదు. ప్రతినిత్యం దీపం పెట్టినా కుందులు మార్చరు చాలామంది. వారంలో ఒకసారో రెండుసార్లు మారుస్తారనమాట. అవి నల్లగా అయిపోయి బూడిద పట్టేసి ఒత్తులు మాత్రమే మారుస్తూ ఉంటారు, నూనె వేస్తారు, అది కూడా వాళ్ళకు కుదిరితే చేస్తూ ఉంటారు. ఇలాంటి పద్ధతి ఇటువంటి విశేష పర్వదినాల్లో పనికిరాదు. మీరు నిత్య దీపారాధన చేసినా కూడా ప్రతిరోజు దీపపు కుందులు మార్చాలి, ఆ చుట్టూ ఉండే పరిసరాన్ని పరిశుభ్రంగా పెట్టుకోవాలి. మీరు ఈ సంకల్పం నిత్య దీపారాధనగా 9 రోజుల పాటు సింపుల్గా చేసుకుంటాము అనుకున్న పూజ గదిని ముందు రోజే పరిశుభ్రంగా చేసుకోండి. లేదా సాయంత్రం నుంచి పూజ చేస్తాము అనుకుంటే పొద్దున్నే పూజ గది పరిశుభ్రంగా చేసుకొని పటాలన్నిటికీ బొట్టు పెట్టి ఏ దేవత ముందు పెట్టాలి దీపం అలాంటి ఆలోచనలు వద్దు. ఇది నిత్య దీపం కాబట్టి అందరి దేవతల్లో లేదా మన పూజా మందిరంలో లక్ష్మిగానో దుర్గగానో సరస్వతిగానో లలితగానో ఏదో ఒక రూపంలో అమ్మవారు శివ పార్వతులుగానో కొలువై ఉంటారు. వారిలోనే వారాహి అమ్మవారిని చూసుకోండి. వారి ముందర వరలక్ష్మి వ్రతానికి ఉపయోగించే కాయిన్స్ మన ఇంట్లో ఉంటాయి కదా, వెండిదో సిల్వర్దో లేదా రాగి నాణెమో అది. ఇంకా అవకాశం ఉంటే మీ దగ్గర విగ్రహం ఉంటే కనుక సింపుల్గా ఒక ప్లేట్లో పెట్టుకోండి, చక్కగా పరిశుభ్రంగా చేసుకొని. లేదు ఒక ఆకులో ఒక పుష్పాన్ని పెట్టుకొని రోజు కుంకుమార్చన చేసుకోండి. 9 రోజులు కదపకుండా అలాగే ఉంచి దీపపు కుందులు మారుస్తూ ధూపం ఇవి వేసి ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకుంటూ ఇంటి ముందర ముగ్గేసుకొని ఇంట్లో దుమ్ము ధూళి బూజులు లాంటివి లేకుండా మనసుని ఇంట్లో ఉండే పరిస్థితుల్ని అమ్మ పాదాల దగ్గర పెట్టేసేయండి. ప్రశాంతంగా ఈ 9 రోజులు గడుపుతాను అనేటువంటి పూజా విధానం ఒకటి. 2, కలశం లేకుండా చక్కగా పూజ చేసుకోవడం. ఇందులో మనకి పూజా మందిరం చిన్నదనుకుంటే అమ్మవారి పటమో ప్రింటౌటో తెచ్చుకున్నాం, విగ్రహం దీపం లాంటివి నేను వీడియోలో చూపించిన విధంగా తెచ్చుకున్నాము అని అనుకుంటే చక్కగా ఒక పీట వేసుకోండి. పీట మీద ఆకుపచ్చని ఒక క్లాత్ని పరచండి. ఇంటిని ముందు రోజే చక్కగా పరిశుభ్రంగా అన్నీ చేసుకొని బూజు ఇవన్నీ అన్ని విధానాలకి కామన్ అండి. ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకోవడం, మనసుని శుచి శుభ్రంగా పెట్టుకోవడము, అలాగే గొడవలకు దిగకపోవడం, విమర్శలకు దిగకపోవడము, ఎవరిని బాధ పెట్టకపోవడము, మాటను అదుపులో పెట్టుకోవడం అనేది ఏ పూజకైనా ఏ నియమానికైనా కామన్. కానీ పీఠం ప్రత్యేకంగా పెట్టాము అంటే కొన్ని నిబంధనలు నియమాలకు మాత్రం కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. అంటే భౌతికంగా చేసే విషయాలు, సాత్విక ఆహారం తీసుకోవడం, మాంసాహారం ఇంట్లో లేకుండా చూసుకోవడం, మద్యం కూడా ఇంట్లో ఉండకూడదు, గొడవలు పడ్డం లాంటివి చేయకూడదు, చాలా లిమిటెడ్గా మాట్లాడాల్సి ఉంటుంది. నిత్యం అమ్మ దైవనామస్మరణలో గడపాలి. ఉదయం మీరు కుందులు మార్చుకొని సూర్యోదయానికి పూర్వమే దీపారాధన చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటి ముందర చక్కగా చిన్న ముగ్గైనా గడప పచ్చగా ఉండేలా చూసుకోవడం, ఇంటి ముందర ముగ్గు వేసుకోవడం, ఇంటిని ప్రతిరోజు కూడా తడిగుడ్డ పెట్టుకోవడం. ఒకవేళ పొద్దున్నే అవ్వలేదనుకోండి, పూజ చేసే ప్లేస్ దగ్గర మాత్రం పరిశుభ్రంగా చూసుకొని నెమ్మదిగా ఇంట్లో వాళ్ళందరినీ పంపించిన తర్వాత లేదా మీరు ఆఫీసులకు వెళ్ళొచ్చిన తర్వాత పూజ దగ్గర పూనుకుంటాము అని అనుకునేటప్పుడు ఇల్లంతా మాప్ చేసుకుంటూ ఉండండి. ఇవి ఒకవేళ అంటే కలశం లేకుండా స్పెషల్గా మనం ఒక పటము విగ్రహము పెట్టుకొని పూజ చేసేటప్పుడు పాటించాల్సినటువంటి నియమాలు. ఈ కిందులో బ్రహ్మచర్యం పాటించడం అయినా లేకపోతే భూసైనం చేయడం అయినా ఇవన్నీ కూడా మీ ఆప్షన్స్. మీ సంకల్పం కోసం మీరెంతవరకు కట్టుబడి ఉంటారో ఈ 9 రోజులు అది మీ ఆప్షన్ అండి. ఎందుకంటే కోరిక మనది కదా, ఏదో ఆశించే కదా అమ్మను పెట్టుకుంటాం. ప్రేమతో పెడతాము అని అంటారా, అద్భుతం. అంతకన్నా కావాల్సింది ఏముంది చెప్పండి. మేము ప్రేమతోనే అమ్మను ఆరాధన చేసుకుంటున్నాము అని అనుకుంటే అదే ప్రేమతో శరీరం సహకరిస్తే మాత్రం చక్కగా భూసైనం బ్రహ్మచర్యం కూడా పాటిస్తే అమ్మ కరుణామయి, అపారమైనటువంటి కరుణామయి వారాహి, పిలిస్తే పలికేటువంటి కొంగు బంగారం ఆవిడ వెంటనే పలుకుతుందండి. కష్టాలు సమస్యలు సంకల్పాల కోసమే చేస్తే మాత్రం ఈ నియమాలు కంపల్సరీ. మరీ ముఖ్యంగా అఖండ దీపాలు పెట్టాలన్నా కలశం లాంటివి పెట్టాలన్నా ఖచ్చితంగా భూసైనం, మాంసాహారం లేకపోవడం, బయటకెక్కడికి పొలిమేర దాటి వెళ్ళకూడదు, గుర్తుపెట్టుకోండి. మన విధి నిర్వహణ రీత్యా బయట ఆఫీసులకి వాటికి వెళ్ళొచ్చు. పొలిమేర దాటకుండా కేవలం ఆఫీస్లో మన వృత్తిపరంగా వెళ్ళి పూజ ముందర మాత్రమే దీపారాధన చేసుకుంటూ కలశం కదపకుండా లాస్ట్ రోజు మాత్రమే పూజ చేసి ఉద్యాపనప్పుడు ఎవరికైనా భోజనం లాంటిది పెట్టడం, ప్రతిరోజు ఒక నైవేద్యాన్ని వండి పెట్టడం, ఆరోగ్యం సహకరించినంత వరకు మాత్రమే అనమాట. ఇలా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవి 3 విధానాలు. ఇక గర్భవతులు, చిన్న పిల్లలకి, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి మీరు ఏ విధానంలో పూజ చేయాలన్నా నియమాలు వర్తించవు. అమ్మ మీద పూర్తి భారం వెయ్యండి, కానీ నోటిని మాత్రం అదుపులో పెట్టుకోవాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో అది జార విరుచుకోకండి. ఆ నోరు అనేది, మాట అనేది అమ్మ నామస్మరణ కోసమే ఈ 9 రోజులు ఉందని అలవాటు చేసుకుంటే అమ్మ ఆ మనలో మార్పును తీసుకొచ్చి మనకి ఏది కావాలో అది మన కర్మరీత్యా మనకు ప్రసాదిస్తుందన్నమాట. ఫస్ట్ మనం భక్తి ప్రపత్తులతో ఎంత ఉంటామా అని మనల్ని పరీక్షిస్తుంది, మనకు అవకాశాన్ని పూజించేలాగా ఇస్తుందన్నమాట. ఇదండి నవరాత్రులకు సంబంధించి నేను మీతో పంచుకోవాలి అనుకునేటువంటి విశేషాలైతే.
ఇందులో ఈ 3 ఆప్షన్స్లో దేనికి మేము సెట్ కావండి, కానీ అమ్మని ఆరాధన చేసుకోవాలనుంది అని అంటే అది కూడా ఒక మార్గం ఉంది. చక్కగా ప్రతిరోజు ఒక దేవాలయానికి వెళ్ళండి, మీకు నచ్చిన దేవతామూర్తి దేవాలయానికి కాసేపు అక్కడ జపం చేసుకొని రండి. మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని 108 సార్లు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అంటూ గడిపి రండి. ఇక నియమాలంటారా, ఏ పూజకైనా ఆరోగ్యం సహకరించినంత వరకు రోజు తలస్నానం చేసుకోవడం అనేది హ్యాపీగా చేసుకోవచ్చు. కుదరకపోతే పంచమి తిథి చాలా మంచిది. లేదా మీరు పీఠం పెట్టి నిష్ఠాగరిష్టాలతో చేయాలన్నా లాస్ట్ 3 డేస్ మంచిది. ఆటంకాలు వస్తే మాత్రం పీఠాలు వంటివి పెట్టుకోకండి. నిత్య దీపారాధనగా మాత్రమే మీకు డేట్ 5 డేస్ వదిలేసి ముందు వెనక చూసుకొని పూజ అయితే ఇంట్లో నిత్య దీపం కింద పెట్టుకోండి. కానీ అఖండ దీపాలు పెట్టి కలశాలు పెట్టి పూజ చేయాలి అనుకుంటే మాత్రం డేట్ ఉంది అని మీకు అనుమానం ఉంటే ఖచ్చితంగా పెట్టొద్దండి. హాస్టల్స్లో ఉండేవాళ్ళు లేదా సాఫ్ట్వేర్లు, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, అనారోగ్యంతో బాధపడేటువంటి వృద్ధుల్ని మనమే చూసుకోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా అమ్మ నామస్మరణలో మాత్రమే గడపండి. చక్కగా జపంతో ఇంట్లో దీపం పెట్టుకోవడం, ధూపం వేసుకోవడం, ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకోవడం, శ్రీమాత్రే నమః లేదా శ్రీ వారాహ్యే నమః అనేటువంటి నామస్మరణతో గడిపి ఏ టీవీలోనో మొబైల్లోనో స్తోత్రాలు వస్తాయి, లేదా రోజు లలితా సహస్రం చదువుకోవడం, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటే కనకధార వంటివి చదువుకోవడము, లేదా శత్రువుల బాధ ఉంది అనుకుంటే ఖడ్గమాల వంటివి వినటము చదువుకోవడము, వీటితో లిమిటెడ్గా హ్యాపీగా సంతోషంగా లలితమ్మతో గడిపాము అనేటువంటి భావనలు ఉండండి. చెయ్యగలము అనుకుంటేనే, నియమాలకు కట్టుబడి ఉంటాము అని అనుకుంటేనే మనం ఖచ్చితంగా అమ్మ పవర్ని అందుకోవాలి అంటే మాత్రం ఈ విధానాన్ని పాటించాల్సి ఉంటుందన్నమాట. ఏ విధానాన్ని మనం ఎంచుకున్నా కూడా ముందు రోజు ప్రారంభించేటప్పుడు షోడశ ఉపచారాలతో అమ్మను పీఠం దగ్గరికి చక్కగా మనసులో భావన చేసుకుని ఆహ్వానం చేయాలండి. అన్ని పూజా సామాగ్రి సిద్ధంగా పెట్టుకొని రెండవ రోజు నుంచి పంచ ఉపచారాల పూజ మాత్రం చాలు. కుదిరితే ఉదయం అష్టోత్తరం, లేదంటే సాయంత్రం అష్టోత్తరం, కుదిరితే ఉదయం అష్టోత్తరం, రాత్రి సహస్రం, ఇలా చక్కగా పూజ చేసుకోవచ్చు. మీకు నచ్చిన పుష్పాలతో లేదా ఏవి అందుబాటులో లేకపోతే కుంకుమార్చనతో మాత్రం అమ్మతో మనం హ్యాపీగా గడపచ్చు. కుదిరితే అమ్మకి ఇష్టమైనటువంటి పుష్పం అయితే ఎర్రని మందారం అనమాట. అమ్మకి ఇష్టమైనటువంటి నైవేద్యం ప్రతిరోజు పెట్టాలి అని అనుకుంటే మాత్రం మిరియాలు వేసినటువంటి నల్ల పొట్టుతో ఉండేటువంటి మినపపప్పుతో 9 వడలు వేసి దానిపైన తేనె ఉంటుంది కదా, తేనెను చిలకరించి నైవేద్యంగా పెట్టండి, పొంగిపోతుందన్నమాట. ఇక అభిషేకాలు ఇవన్నీ కూడా మన జీవనశైలి అవకాశాలను బట్టి ఆప్షన్స్ అనమాట. ఇక కంద దీపాలు, దుంప దీపాలు, ఈ దీపం ఆ దీపం నేనైతే ఎప్పుడూ ప్రచారం చెయ్యలేదు, నాకు తెలియదు కూడా వాటి గురించి. సో నేను అలాంటివి దీపాలలోనే ఇలాంటివన్నీ నిక్షిప్తమై ఉంటాయి అనేది కూడా నేను పర్సనల్గా నమ్మను. నేను మంత్రంతో, అలంకారంతో, అమ్మ నామస్మరణతో మనం అమ్మకు దగ్గర అవ్వచ్చు అని నేను బాగా నమ్ముతూ ఉంటానన్నమాట. అవే మీకు కూడా చెప్తూ ఉంటాను. ఇక మిగతావేవి నాకు తెలియదు, మీకు తెలిసి చేసుకుంటాము అనుకుంటే మీ ఆప్షన్. సో నాకు తెలిసిన విషయాలన్నీ మీతో పంచుకున్నానండి. నమస్తే. ఏమన్నా తప్పులుంటే దయచేసి క్షమించండి. శ్రీమాత్రే నమః.